శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శివాయ విష్ణురూపాయ నమః శివాయ నమో నమః. నమః పితృభ్యో నమః. పితృదేవతలందరికీ నమస్కారం చేసుకుంటూ ఈ శివస్వరూపంగా ఉన్నటువంటి అందరి దేవతలకి కూడా నమస్కారం చేసుకుంటూ మనం నిన్నటి వీడియోలో చెప్పుకున్నటువంటి పితృదోషములు పరిహార విధుల గురించి నిన్న చర్చించుకున్నాం. అదేవిధంగా ఈ పితృపక్షంలో చేసేటువంటి తీర్థ విధులు పితృదేవతలు వచ్చి ఎలా స్వీకరిస్తారు, దానివల్ల మన వంశం ఎలా వృద్ధి అవుతుంది, వాళ్ళకు ఉండేటువంటి ఆర్థిక ఇబ్బందులు ఎలా తొలుతాయి, వీటిలన్నింటిని గురించి కూడా నిన్నటి వీడియోలో మీతో నేను పంచుకున్నాను. ఈ రోజున నేను చెప్పేటువంటి విషయం ఏమిటంటే, మొత్తం అందరూ కూడా పిల్లలతో సహా చేసుకునేటువంటి పితృ శ్లోకాలు కొన్ని ఉంటాయి. ఆ పితృదేవతలకి మనం చేసుకునేటువంటి నమస్కార శ్లోకాలు, ఆ శ్లోకాలు పఠించడం వల్ల వచ్చేటువంటి ఫలితాలు, దీని గురించి కొన్ని బ్రహ్మగారు తన నోటి నుంచి చెప్పినటువంటి కొన్ని శ్లోకాలని నేను మీకు వివరించడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా ఇంకా చిన్న చిన్న చాలామంది అడిగారు, ఈ పరిహారాలు ఎవరెవరు చేయాలండి అప్పాజీ గారు, ఎలా చేసుకోవాలి, వీటిలన్నిటి గురించి అడిగారు. నిన్నటి వీడియోలో అవి చెప్పాము. ఈ మాలయ పక్షంలో తీర్థ విధులు అవి ఎవరు చేయవచ్చు అని చెప్పాను. అంతేకాకుండా మొత్తం అందరూ కూడా స్త్రీలు, పురుషులు మరియు పిల్లలు కూడా వాళ్ళ యొక్క పితృదేవతలకి తమ యొక్క కృతజ్ఞతలను, నమస్కారాలను తెలియచేయడానికి మంచి అవకాశం జరిగినటువంటి ఈ పితృపక్షంలో అందరూ కూడా చేసుకునేటువంటి చిన్న పరిహారాన్ని నేను ఇప్పుడు చెప్పబోతున్నాను. ఏమిటి ఆ పరిహారం చూడండి. చక్కగా ఈ పక్షంలో, మాలయ పక్షంలో మీకు ఎప్పుడైతే వీలుంటుందో ఆ రోజునాడు చక్కగా ఒక గ్లాసు తీసుకోండి. ఒక గ్లాసు తీసుకుని ఆ గ్లాసులో ఆవు పాలు పోసుకోండి. అందరూ కూడా ఆవు పాలు పోసుకుని దాంట్లో ఒక చిటికెడు పసుపు, ఈ మూడు వేళ్లతోటి నువ్వులు, ఈ మూడు వేలు ఇలా పట్టుకుని చక్కగా నువ్వులు, నల్ల నువ్వుల్ని ఆ ఆవు పాలలో వేయండి. వేసిన తర్వాత ఇంత బెల్లం మొక్క, బెల్లం పొడి చేసన్నా కూడా వేయవచ్చు. వేసి చక్కగా రంగరించి ఇంట్లో పెట్టుకుని మీరందరూ కూడా మీరు స్వర్గస్థులైన మీ పితృదేవతలు ఎవరున్నారో వాళ్ళందరికీ కూడా అక్కడ నమస్కారం చేసుకుని ఇంట్లో చక్కగా దీపారాధన చేసుకుని శివుడికి, విష్ణువుకి, నారాయణుడికి మరియు ఆదిత్య మండలంలో ఉన్నటువంటి దేవతలకి, సూర్య భగవానుడికి, శ్రీమాత్రే నమః అమ్మవారికి, వీళ్ళందరికీ కూడా నమస్కారం చేసుకున్న తర్వాత స్వర్గస్థులైన మీ పితృదేవతలందరినీ కూడా మనసులో ఒకసారి స్మరించుకుని నేను ఈ కింద వీడియోలో చిన్న చిన్న శ్లోకాలు, ఒక 6 శ్లోకాలు ఫలస్థుతితో కలిపి మీ అందరికీ కూడా నేను చెప్పడం, పీడిఎఫ్లో మీకు పెట్టడం అన్నది కూడా జరుగుతుంది. కనుక అది చదువుకుంటూ నా వాయిస్ వింటూ అది అందరూ కూడా మనసులో స్మరణ విని చేసుకుని ఆ గ్లాసులో ఉన్నటువంటి ఆ ద్రవ్యాలతో కలిపి ఉన్న దాన్ని తీసుకువెళ్ళి మీకు సమీపంలో ఉన్నటువంటి ఒక రావి చెట్టు అశ్వత్థ వృక్షం దగ్గరికి వెళ్ళండి. వెళ్ళి ఆ అశ్వత్థ వృక్షం దగ్గరికి నమస్కారం చేసుకుని ఈ గ్లాసును పట్టుకుని వెళ్ళి అక్కడ పెట్టి నమస్కారం చేసుకోండి. మోక్ష నారాయణ స్వరూపంలో ఉన్నటువంటి బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపంలో ఉన్నటువంటి ఓ వృక్షరాజా, అశ్వత్థ వృక్షమా, నేను ఇస్తున్నటువంటి ఈ పరిహారాన్ని స్వీకరించి మా పితృదేవతలకి ముట్టించి దాన్ని మాకు ఆ పితృదేవతలు సంతృప్తి పడేలా చేయి నాయనా తండ్రి అని వేడుకుని ఆ మీరు పట్టుకు వెళ్ళినటువంటి ఆ గ్లాసుడు పాలు నువ్వులతో కలిపి పసుపు మరియు బెల్లంతో కలిపినటువంటి ఆ పాల గ్లాసును పట్టుకుని ఆ వృక్షం చుట్టూ వీలైతే 11 ప్రదక్షిణాలు చేయండి, వీలు లేని వాళ్ళు కనీసం 3 ప్రదక్షిణాలన్నా చేయండి. చేసి మీ స్వర్గస్థులైన పితృదేవతల్ని ఎవరైనా ఉండేవండి వాళ్ళందరినీ కూడా మనసులో తలుచుకుంటూ ఆ ఆవు పాలను ఆ రావి చెట్టు మొదట్లో అశ్వత్థ వృక్షం యొక్క మొదట్లో పోయడం వల్ల ఆ మోక్ష నారాయణ రూపంలో ఉన్నటువంటి అశ్వత్థ వృక్షం వీటిని స్వీకరించి, నేను చెప్పాను మీకు ఏమేం పరిహారాలు ఎలా చేయాలని, ఈ వృక్షం స్వీకరించి మొత్తం అంతరిక్షంలో, గ్రహమండలాల్లో, ఆదిత్య మండలాల్లో, చంద్రమండలాల్లో, జలములో ఉన్నటువంటి పితృదేవతలందరికీ కూడా ఈ పరిహారాన్ని ముట్టించడం అన్నది జరుగుతుంది. అందరూ కూడా ఈ చిన్న పరిహారాన్ని చేసుకుని పితృదేవతల అనుగ్రహాన్ని పొందవచ్చు. ఈ పరిహారం అందరూ చేయవచ్చు. మాతా పితృ జీవ పితృలు మా జీవ మాతా పితృలు ఉన్నవాళ్ళు చేయవచ్చు, చిన్నపిల్లలు చదువుకోవచ్చు, ఆడవాళ్ళు చదవచ్చు. అందరూ చేసుకునేటువంటి ఈ పితృ ఆరాధన శ్లోకాల్ని అందరూ చక్కగా చదువుకుని ఆ పితృదేవతల అనుగ్రహాన్ని పొంది ధనం, సుఖం, స్వర్గం, విద్య, రాజ్యం ఇవన్నీ పొందుతారని నేను మరీ మరీ ఆశిస్తూ ఉన్నాను. చక్కగా ఆ శ్లోకాలన్నింటినీ కూడా నేను ఇప్పుడు పఠించి మీకు కింద చెప్పడం అన్నది జరుగుతుంది. దాన్ని అందరూ కూడా చక్కగా విని ఈ వీడియో చూసిన వాళ్ళందరూ కూడా ఈ చిన్నపాటి పితృదోష నివారణ చేసుకుని వాళ్ళ యొక్క పితృదేవతల కృపకి పాత్రలు అవుతారని కోరుకుంటున్నాను. అంతేకాకుండా అవకాశం ఉంది చూడండి, ఈ పితృదేవతల నిన్న వీడియోలో నేను చెప్పలేకపోయాను. మన కర్ణాటకలో ఈ పితృదోష నివారణ, జాతకంలో వచ్చేటువంటి పితృదోష నివారణ చేసుకోవడానికి మన కర్ణాటకలో గోకర్ణము అనేటువంటి ఒక పుణ్యక్షేత్రం ఉంది. ఆ గోకర్ణానికి వెళ్ళి అక్కడ మీకు ఈ పితృదేవత పరిహార పూజ అని చెప్తూ ఉంటారు. అది ఏమి చేస్తారు అక్కడ? మోక్ష నారాయణ బలి అనేటువంటి ఒక చక్కని కార్యక్రమాన్ని అక్కడ పితృదేవతలకు కూడా అక్కడ హోమం చేస్తారు. తర్వాత ఆ మోక్ష నారాయణ బలి, మనకి మోక్షాన్ని ఇచ్చేటువంటి ఆదిత్య మండలంలో ఉన్నటువంటి నారాయణుడికి బలి అంటే నారాయణ బలి అంటే బలి అంటే ఏదో మనం బలి ఇవ్వడం అది అనుకోకూడదు. బలమును ఇచ్చున్నది బలి. ఆ మోక్ష నారాయణ రూపంలో ఉన్నటువంటి పితృదేవతలకి మనం ఏమిస్తే వాళ్ళకి బలం వస్తుంది, మనకు వరాలు ఇచ్చేటువంటి బలం వాళ్ళకి వస్తుందో అలాంటి నారాయణ బలి అక్కడ ఇచ్చి మీ చేత పితృదేవతల పరిహారాన్ని కూడా చేయిస్తారు. కొంచెం అది ఖర్చు వెచ్చుతో ఉన్నా కూడా కనీసం మీరు ఎప్పుడైనా మీకు అవకాశం ఉన్నప్పుడు వెళ్ళి ఈ పితృదేవతా పరిహారాన్ని చేయించుకుని ఆ పితృదేవతల అనుగ్రహాన్ని పొందడానికి అత్యంత ఒక పుణ్యక్షేత్రం మన కర్ణాటకలోనే ఉంది. అంతేకాకుండా చాలామంది నాతోటి ఏం చెప్తుంటారంటే, అప్పాజీ గారు మేము ఒకసారి కాశీ వెళ్ళామండి, గయ వెళ్ళామండి, కాశీలో పెట్టేస్తే ఇంకేం పెట్టక్కర్లేదు కదండి, గయలో పెట్టేస్తే ఇంకెక్కడ పెట్టక్కర్లేదు కదండి, పుష్కరంలో ఒకసారి చేసేస్తే మళ్ళీ 12 సంవత్సరాల దాకా చెయ్యక్కర్లేదు కదండి, ఇలా చాలామంది అడుగుతున్నారు మమ్మల్ని, చాలా కామెంట్స్ కూడా పెడుతున్నారు. మనం ఎన్ని రోజులు తినాలండి? జీవితం ఉన్నంత వరకు తినాలి మనం. అంతేకాదు చాలామంది ఏదైనా పరిహారం చెప్తుంటే అప్పాజీ గారు ముందు ఎన్ని రోజులు చేయాలండి, ఎన్ని వారాలు చేయాలండి అని అడుగుతున్నారు. అంటే ఎప్పుడు మానేయాలని అర్థం. అది ఎప్పటి వరకు తినాలండి మనం? మనం జీవితం ఉన్నంత వరకు మనం తినాలి. ఇలాగే మనం చేసేటువంటి పరిహారాలు మనకి ఈ శరీరాన్ని, మాట్లాడడానికి శక్తిని, మనకి ఇంత ఆలోచించేటువంటి శక్తిని, ఆస్తిపాస్తుని ఎలాగైతే మన పితృదేవతలు మనకు పంచారో వాళ్ళకి చేసేటువంటి కృతజ్ఞతల్ని మనం జీవితాంతం మనం ఉన్నంత వరకు చేయాలి. అలా చేస్తేనే తర్వాత తరాల వాళ్ళు మనకి చేయడానికి, మన పితృదేవతలకి మోక్షం కలిగించడానికి కూడా మంచి సాధన కింద అవుతుంది. అందుకని ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళకు ఉన్నటువంటి ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు కూడా చేసుకుని ఆ పితృదేవతల అనుగ్రహాన్ని పొందుతారని మరీ మరీ కోరుతున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. శాంతిరస్తు.
బ్రహ్మోవాచ నమః పిత్రే జన్మదాత్రే సర్వదేవమయాయ చ సుఖదాయ ప్రసన్నాయ సుప్రీతాయ మహాత్మనే సర్వయజ్ఞస్వరూపాయ స్వర్గాయ పరమేష్టినే సర్వతీర్థ అవలోకాయ కరుణాసాగరాయ చ నమః సదా ఆసుతోషాయ శివరూపాయ తే నమః. సదా అపరాధక్షమిణే సుఖాయ సుఖదాయ చ దుర్లభం మానుషమిదం ఏన లబ్ధం మయా వపుః సంభావనీయం ధర్మార్థే తస్మై పిత్రే నమో నమః. తీర్థస్థాన తపోహోమ జపాదిన్ యస్య దర్శనం మహాగురువోశ్చ గురవే తస్మై పిత్రే నమో నమః. యస్య ప్రణామస్తవనాత్ కోటిసహ పితృతర్పణం అశ్వమేధ శతైః తుల్యం తస్మై పిత్రే నమో నమః.